హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Prasanna. Welcome back to our channel. ఈరోజు నేను మన వీడియోలో పెద్ద చిక్కుడుకాయ కర్రీని కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా కుక్కర్లో చేయడం వల్ల మనకి చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతుందండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ చిక్కుడుకాయ కర్రీని కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ కోసం నేను ఇక్కడ పావు కేజీ పెద్ద చిక్కుడుకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా వలిచి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కర్రీలోకి పొడిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుని వేయించుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చెక్క, 4 లవంగాలను వేసుకుని వేయించుకోండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలను, 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకుని వేయించుకుందాం. చూడండి, ఇవన్నీ ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. తర్వాత స్టవ్ పై కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలను వేసుకుని వేయించుకోండి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమోటాను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమోటా ముక్కలు మెత్తబడే వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. టమోటా ముక్కలు మగ్గేలోపు మనం ఇందాక వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకొని నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇంకొంచెం వాటర్ని వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మనకి టమోటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు, మీ స్పైసీని బట్టి కారాన్ని చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక అర నిమిషం పాటు కలుపుకోండి. ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను ఇందులో వేసుకొని కలుపుకోండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిక్కుడుకాయ ముక్కలను వేసుకొని కలుపుకోండి. చిక్కుడుకాయ ముక్కలు వేసిన తర్వాత 1-2 నిమిషాలు ఇలా బాగా కలుపుకొని తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకొని దీనిపై మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకు చిక్కుడుకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
ఇప్పుడు ఇందులోకి కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇలా కసూరి మేతి వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనకి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. చూడండి, ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, చాలా ఈజీగా కుక్కర్లో పెద్ద చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.